ప్రస్తుతం మనం కరీంనగర్ మాజీ గ్రంథాలయ చైర్మన్ అనిల్ గారితో ఉన్నాం. అన్న, గతంలో చూసుకుంటున్నట్టయితే ఎల్ఎండి కరీంనగర్కి సంబంధించిన ఎల్ఎండి డ్యామ్ అయితే నిండు గుండెలో ప్రవహిస్తుండే. ఇప్పుడు చూసుకుంటున్నట్టయితే నీరు లేక వెలవెలబోతుంది అనుకోవచ్చు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
వీళ్లకు ఈ ప్రభుత్వానికి రైతుల మీద ప్రేమ లేదు. నీళ్లు ఎలా వస్తాయి, నీళ్లు పళ్ళ మెరుగుతాయా, నీళ్లు ఎటు నుండి ఎటు ప్రవహిస్తాయనే మినిమం కామన్ సెన్స్ లేని ప్రభుత్వం ఈ ప్రభుత్వం. వాళ్ళు చేసేటి అన్నీ కూడా గతంలో ఉన్న ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఆలోచన తప్ప రైతుల మీదనో తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద ప్రేమ లేదు. కాబట్టి ఇప్పటి వరకు బ్రహ్మాండంగా వర్షాలు కొట్టి వాటర్ ముందుకు వస్తున్నా కూడా ఇప్పటి వరకు చుక్క నీరు లేని దేని పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు గతంలో ఏ విధానాన్ని అనుసరించి మనం రైతుల కళ్ళలో ఆనందం చిరుదించడమో అదే విధానాన్ని అనుసరించి వీళ్ళు కూడా ముందుకెళ్తే సక్సెస్ అవుతారు. లేకపోతే ఈ ప్రభుత్వం ఇక జీవితంలో వద్దురా నాయన అనే రైతులు అనే పరిస్థితికి వస్తుంది.
వరి నాట్లు వేసే సమయం దగ్గర కూడా పడింది. ఒకవైపు కరెంటు కోతలతో అల్లాడుతున్న రైతాంగం, మరోవైపు నీటి సమస్యతో అల్లాడుతున్న రైతాంగం. కాంగ్రెస్ ప్రభుత్వం రైతే రాజ్యం అని అయితే చెప్పుకొని ఎన్నికల్లోకి వచ్చి ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
అసలు రైతులకు ఎట్లా నీళ్ళు ఇవ్వాలి, రైతులకు ఏ సమయానికి ఆ పంటకు మనం మద్దతు ధర ఇవ్వాలి, ఏ సమయానికి ఆ రైతుకు పెట్టుబడి సాయం అందించాలని తెలియని కామన్ సెన్స్ లేని ప్రభుత్వం ఈ ప్రభుత్వం. వాళ్ళను పట్టుకొని మనము అసలు వాళ్ళ నుండి ఈ రైతులు సంతోషంగా ఉండే విధంగా వీళ్ళు చేస్తారని ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పే. కాబట్టి ఈ ప్రభుత్వం లో ఎద్దేసిన వ్యవసాయము రైతేసిన రాజ్యం బాగుపడే చరిత్ర లేదు. రైతులు ఏడుస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాజ్యం కూలక తప్పదు. ఈ రాజ్యాన్ని రైతులు వ్యతిరేక రాజ్యంగా, వ్యతిరేక ప్రభుత్వంగా దీన్ని పరిగణిస్తున్నారు. అదే జరుగుతుంది.
ఓకే అన్న, అంటే ఫ్యూచర్లో కూడా వాటర్ ఇట్లాంటి పరిస్థితులు ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఎట్లాంటి చర్యలు తీసుకోబోతుంది అనుకోవచ్చు?
మేము చెప్తున్నాం కదా, తెలంగాణ రాష్ట్ర ప్రజల అవసరాలు, ప్రజల సంక్షేమమే ధ్యేయంగా బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్తుంది. ఈ ప్రజలకు కాలికి ముళ్ళు గుచ్చితే పంటితో తీసే పెద్ద నాయకుడు మా కేసీఆర్ గారు, మా కేటీఆర్ గారు. వారి నాయకత్వంలో ఇక్కడ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులున్నా పోరాడతాం, అవి సాధించే వరకు కూడా పోరాటం కొనసాగుతుంది. సాధించే వరకు కూడా వాళ్ళ వెంబడి పడతాం, వెంబడిస్తామని కూడా ఇప్పుడే కేటీఆర్ గారు చెప్పడం జరిగింది.
అంటే కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కొట్టుకపోతే దాంతో ఇక పని లేదనే విధంగానైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చూపెట్టింది. ఇప్పుడు చూసుకుంటున్నట్టయితే నిండుకుండలో ప్రవహిస్తున్నది వాటర్. ఎట్లా చూడొచ్చు అంటారు?
మరి ఇప్పుడు గతంలో మీరు అంతా చూసిర్రు, ఏదో మసి చేసి మారేడుకాయలా ప్రవర్తించే తీరు కాంగ్రెస్ తీరు ఉన్నది. మరి అదే బ్యారేజ్ నుండి ఇప్పుడు నీళ్ళు ఎలా ప్రవహిస్తుంది, వేల లక్షల క్యూసెక్లు ఎలా ముందుకు వెళ్తుంది? వీళ్ళు మాట్లాడడానికి సిగ్గు ఎగ్గు ఉండాలండి. అసలు చిన్న తప్పిదాన్ని పట్టుకొని మొత్తం ప్రాజెక్టే పోయిందని తప్పుడు ప్రచారం చేసే గ్లోబల్ ప్రచారం చేస్తే వీళ్ళు నమ్మరు. ప్రజలు కానీ రైతులు కానీ వీళ్ళకు వ్యతిరేకులుగా మారిర్రు. ఇక రాబో రోజులలో వీళ్ళను రైతులు, ప్రజలు, యావత్తు తెలంగాణ లోకం అసహించుకునే రోజులు వచ్చినాయి కాబట్టి వాళ్ళు నమ్మే పరిస్థితి లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకైనా రైతులకైనా బీఆర్ఎస్ పార్టీ శ్రీరామ రక్ష, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వమే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు శ్రీరామ రక్ష అని ప్రజలు నమ్ముతున్నారు. అదే కాలం ఇప్పుడు గుర్తుకొస్తుంది మళ్ళీ.
కరీంనగర్ సంబంధించి ఇక్కడ ఎంపీ ప్రస్తుత బండి సంజయ్ అయితే కేంద్ర మంత్రిగా ఉన్నాడు. ఇదంతా చూస్తే ఆయన ఏం ప్రజల పట్ల కానీ రైతుల పక్షాన ప్రశ్నించే అంటే అవకాశం లేదంటారా?
రైతులు కాదండి, మొన్న వాళ్ళు ప్రవేశించినటువంటి బడ్జెట్లో కేంద్ర మంత్రి అయ్యిండు బండి సంజయ్. ఏ తెలంగాణకు మా కరీంనగర్కు బ్రహ్మాండంగా ఉంటుంది అనుకున్నాం. గుండు సున్నా బడ్జెట్లో వచ్చింది. అసలు నేను ఎందుకు గెలిపించినాం రా అని కరీంనగర్ ప్రజలు తలకాయ కొట్టుకుంటున్నారు. రాబో రోజుల్లో బీజేపీకి ఒక్క ఓటు కాదు, ఒక్క సీటు కూడా ఇచ్చే పరిస్థితిలో తెలంగాణ ప్రజలు లేరు. ఇది చూడబోతున్నారు మీరు, చూడండి. కాబట్టి.